నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలోంచి ఒక చాలా ముఖ్యమైన శ్లోకాన్ని కొంచెం లోతుగా పరిశీలిద్దాం.
నమస్కారం. తప్పకుండా.
2వ అధ్యాయం 70వ శ్లోకం. కోరికలు అలా మనసులోకి వస్తూ ఉన్నా కూడా ప్రశాంతంగా, శాంతిగా ఉండటం ఎలా సాధ్యం అని చెప్తుంది కదా ఈ శ్లోకం.
అవునండి, చాలా అద్భుతమైన శ్లోకం అది.
దీనికోసం ఒక మంచి పోలిక కూడా వాడారు. దాని గురించి మాట్లాడుకుందాం కాస్త.
సముద్రం ఉపమానం కదా?
అవును, అదే. సరే, ఈ శ్లోకం 2.70 దీని సారాంశమేంటి అంటే, కోరికలు అలా వస్తూనే ఉంటాయి వరదల్లాగా. అయినా మనం శాంతిగా ఉండగలమా?
ఉండగలం అని భరోసా ఇస్తోంది ఈ శ్లోకం. ఆ ఉపమానం చూడండి ఎంత బావుందో. ఎన్నో నదులు రకరకాల నీటితో నిరంతరం వచ్చి సముద్రములో కలుస్తూనే ఉంటాయి. ఆపః ప్రవిశంతి యద్వత్ అంటారు.
అవును.
అయినా సముద్రం ఎలా ఉంటుంది? నిండుగా, గంభీరంగా, తన హద్దుల్లో తాను స్థిరంగా ఉంటుంది కదా?
అవును, పొంగిపోదు.
ఆపూర్యమానం అచల ప్రతిష్ఠం అని. సరిగ్గా అదే పదం. ఆపూర్యమానం, అచల ప్రతిష్ఠం. ఎంత నిండినా చలించని స్థితి. అలాగే జ్ఞాని అయిన వ్యక్తి అంటే స్థితప్రజ్ఞుడు అంటాం కదా, అలాంటి వారిలోకి కూడా అన్ని రకాల కోరికలు వస్తూనే ఉంటాయి.
అంటే కోరికలు రావడం ఆగదు అనమాట.
ఆగవు. శ్లోకమే చెబుతోంది, తద్వత్ కామాయం ప్రవిశంతి సర్వే అని. అన్ని కోరికలు ప్రవేశిస్తూనే ఉంటాయి.
మరి తేడా ఏంటి అప్పుడు?
తేడా ఏంటంటే ఆ జ్ఞాని చలించడు. ఆ కోరికలు వచ్చి తగులుతున్నా లోపల స్థిరంగా ఉంటాడు, సముద్రంలాగా.
ఆహా.
అలాంటి వ్యక్తే శాంతిని పొందుతాడు. స శాంతిమాప్నోతి.
అంటే ఇక్కడ ఈ స్థిరంగా ఉండటం, అచల ప్రతిష్టం అనే మాటకర్థం అది కీలకమన్నమాట.
అవును.
సోర్సెస్ చూస్తే ఇది కోరికలు అసలు లేకపోవడం కాదు కదా?
కాలు కాదు, అస్సలు కాదు.
అవి వస్తూనే ఉంటాయి నిరంతరాయంగా. కాని వాటి వల్ల మనం ఉక్కిరిబిక్కిరి అవ్వకుండా, వాటి వెంట పరుగులు పెట్టకుండా.
సరిగ్గా చెప్పారు. వాటిని తీర్చుకోవాలనే ఆరాటంతో వెంపర్లాడకుండా ఉండటం. Does not strive to satisfy them అంటారే, అలా.
ఆ స్థిరత్వమే శాంతినిస్తుంది.
ఖచ్చితంగా. అందుకే శ్లోకం చివర్లో ఇంకో మాట అంటోంది. ఎవరు శాంతిని పొందుతారో చెప్పి ఎవరు పొందలేరు కూడా చెబుతోంది.
ఓ, అవునా? ఏమని?
ఎవరు కోరికల వెంట పడతారో, అంటే ఏ కోరిక వస్తే దాన్ని తీర్చుకోవడమే పనిగా పెట్టుకుంటారో వాళ్ళని కామకామి అన్నారు. అలాంటి వారికి శాంతి దొరకదు. నా కామకామి.
అంటే కోరికలను తీర్చుకుంటూ పోతే శాంతి వస్తుంది అనుకోవడం పొరపాటనమాట.
అంతేకదా. ఈ శ్లోకం ప్రకారమైతే అదే. స్థిరమైన మనస్సుతో ఆ కోరికల ప్రవాహాన్ని ఎదుర్కోవడంలోనే శాంతి ఉంది.
మరి చాలాసార్లు ఈ కోరికలు లేని స్థితి అని వింటూ ఉంటాం. కాని ఇక్కడ శ్లోకం కోరికలు ప్రవేశించినా ప్రవిశంతి అంటోంది. ఇది కొంచెం కన్ఫ్యూజింగా లేదా?
మంచి పాయింట్ అడిగారు. నిజానికి కోరికలు లేని స్థితి అంటే కోరిక అనే ఆలోచన కూడా పుట్టని స్థితి కాదు. అది చాలా ఉన్నతమైన స్థితి బహుశా.
కాని ఇక్కడ ఈ శ్లోకం చెప్పేది ఏంటంటే, కోరికలు పుడతాయి, అవి మనస్సు అనే సముద్రంలోకి వచ్చి చేరతాయి. అది సహజం.
ఓకే.
ఆ వచ్చినప్పుడు వాటికి బానిసైపోకుండా, వాటి వల్ల మనసు అల్లకల్లోలం కాకుండా, ఆ సముద్రంలాంటి గంభీరత, ఆ అచల ప్రతిష్టం అనేది కాపాడుకోవడమే ఇక్కడ ముఖ్యం.
అంటే కోరికలు ఉన్నా వాటి ప్రభావానికి అతీతంగా ఉండగలగడం.
సరిగ్గా అదే. నిజమైన శాంతి అనేది బయట పరిస్థితులు బాగుండడం వల్ల వచ్చేది కాదు. అది పూర్తిగా మన అంతర్గత స్థితి, మన మానసిక స్థిరత్వం, మన రియాక్షన్.
కోరికలు రావడం సహజం, కాని వాటికి మనం ఎలా స్పందిస్తున్నాము అనే దానిమీదే అంతా ఆధారపడి ఉంది.
అవును, వాటి వెంట పడకుండా వాటి తాకిడికి తట్టుకుని నిలబడగలగడమే సాధన.
ఆహా, అంటే చాలామంది అనుకునేదానికి ఇది కొంచెం భిన్నంగా ఉందన్నమాట.
నిజమే.
శాంతి అంటే ఏదో ఏ కోరిక లేని ఒక నిశ్శబ్ద ప్రదేశం కాదు. ఆ కోరికల హోరు మధ్యలో కూడా, ఆ నదులన్నీ వచ్చి కలుస్తున్నా పొంగని సముద్రంలా నిశ్చలంగా, స్థిరంగా ఉండగలగడమే నిజమైన శాంతి.
అద్భుతంగా చెప్పారు. ఈ శ్లోకం నుంచి మనం నేర్చుకోవాల్సింది ఇదే.
ఇది నిజంగా చాలా లోతైన విషయం, ఆలోచించాల్సిన విషయం కూడా.
సంతృప్తిపరచడంలో లేదు, వాటి మధ్యలో కూడా, ఆ ఒత్తిడిలో కూడా ఆ అంతర్గత స్థిరత్వాన్ని, ఆ అచల ప్రతిష్టాన్ని కనుక్కోవడంలో ఉంది. మరి ఆ సముద్రంలాంటి స్థిరత్వాన్ని మనసులో పెంపొందించుకోవడం ఎలా? కోరికలు వస్తున్నప్పుడు వాటిని గమనిస్తూ వాటితో కొట్టుకోకుండా ఉండడం ఎలా? ఇవి మనం ఆలోచించుకోవాల్సిన ప్రశ్నలు.
నిజమే, మన దైనందిన జీవితానికి ఇది ఎంతో ఉపయోగపడే సాధన.
తప్పకుండా.